ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి మీకు అప్పుడే నాలుగు రోజుల నుంచి కూర గుమ్మడికాయ గురించి చెబుతూనే ఉన్నాను, వీడియోలు పెడుతూనే ఉన్నాను. గుమ్మడికాయ డప్పలం పెట్టాను, పప్పు డప్పలం పెట్టాను, చక్కగా అప్పడాలు వడియాలు వేయించాను, అన్నీ వీడియోలు పెడుతూ ఉన్నాను. అందులో వచ్చిన గింజలు కూడా కడిగేసి ఆరబెట్టాను, ఒలిసేసి వలటం చూపించాను, తర్వాత వేయించేసాను కూడా గింజలు, అది కూడా వీడియోలు పెట్టానండి చక్కగా. మరి దానికి గుమ్మడికాయ కూర గుమ్మడికాయకు ఉండే ముచ్చిక, ఈ ముచ్చిక గురించి కూడా మీకు నేను చెబుతాను. పూర్వం అండి ఈ ముచ్చికతో గొప్ప వైద్యం చేసేవారు తెలుసా. ఇది గొప్ప మెడిసిన్ పూర్వం తెలుసా. ఇప్పుడు ఈ దీని ఉపకారం అందరికీ ఉంటుందని నేను అన్నగానండి, పూర్వం అయితే అందరికీ ఉండేదండి దీని ఒక వైద్యకం. గుమ్మడికాయ కోసారంటే కూరకి ఈ ముచ్చికి జాగ్రత్త పెట్టేవారు, ఎందుకంటే ఎవరికన్నా అవసరం వస్తుందేమో, మన ఇంట్లోనే అవసరం వస్తుందేమో అని. దేనికి ఎందుకు అనేది మీకు క్లియర్గా చెబుతాను. మరి నాకైతే ముగ్గురు అన్నయ్యలు ఓ తమ్ముడునండి. మరి పూర్వం కట్లు పొయ్యిల మీద వండటమే, కట్లు కావాలి అంటే మగపిల్లలు కట్లు తెచ్చేవారు. కొబ్బరాకులని, కొబ్బరి కమ్మలని, కొబ్బరి డొలకలని, ఎండిపోయిన చెట్లు కర్రలు ఇరుసుకుని మోపులు కట్టుకుని నెత్తి మీద పెట్టుకుని తెచ్చేవారు. కొబ్బరి డొలకలు అనేటప్పటికి అందులో తేళ్ళు జర్రులు ఉంటాయండి. తేళ్ళు జర్రులు ఉంటాయి, అవి కుట్టేస్తాయి. తేలు కుట్టితే ఎక్కువ బాధ, జర్రు కుడితే దాంట్లో సగం బాధ. ఇప్పుడు ఏ ఈ రోజు ఏ టైం అయితే కుట్టిందో మర్నాడు ఆ టైం వరకు ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు ఉంటుందండి మంట నొప్పి కూడా. తేలు కుట్టినా జర్రు కుట్టినా పాములు కూడా కరిచేస్తూ ఉండేవి. మంత్రం వేసేవారు, మంత్రం వల్ల బతికేసేవారు. పాము కురి కరిచిన తర్వాత చనిపోయిన వాళ్ళు పూర్వం ఎవరూ లేరండి. ఇప్పుడు గొప్ప మెడిసిన్ వచ్చేసింది, పాము కాటుకు కూడా మందులు ఉన్నాయి. కానీ పూర్వం మంత్రాలు వేసేవారు, ఆ మంత్రం వల్ల బతికిపోయేవారు. అయితే ఈ తేలు జర్రులు అనేది ఈ పుల్లలు తెస్తారు కదండి మగపిల్లలు తోటల్లోకి వెళ్ళి, ఆ చెత్తల్లో ఉండి కుట్టేస్తుండే. ముగ్గురు అన్నయ్యలు కదండి, తమ్ముడు కదా, తమ్ముడు కూడా ఎక్కువగానే కుట్టేస్తా ఉండి తెలుసు నాకు. మరి పెద్ద అన్నయ్య కన్నా రెండు అన్నయ్యకి మూడో అన్నయ్యకి కూడా కనీసం నెలకి ఓ పది పదిహేను సార్లు వీళ్ళందరికీ తేళ్ళు జర్రులు కుడుతూనే ఉండేయండి, కుడుతూనే ఉండే. అలాంటప్పుడు ఏం చేసేవారు అనుకుంటున్నారో, ఏ అప్పుడు ఏ డాక్టర్లో లేదు, ఏ మందులు కాదు, తేలు కుట్టింది జర్రు కుట్టిందని చాలా మంట బాధ వస్తుందండి. ఎందుకంటే నాకు చిన్నప్పుడే కుట్టేసిందండి జర్రి, రెండు మాటలు కుట్టిందండి జర్రి నన్ను. చిన్నప్పుడు అంటే ఇప్పుడు ఓ పది సంవత్సరాల అమ్మాయిని ఉంటాను. తెల్లవారితే షష్ఠి తీర్థం, సుబ్బారాయుడు షష్ఠి. ఓ షష్ఠి తీర్థం అంటే ఎంతో పండగ అనమాట. అంటే పల్లెటూరులో చిన్న ఫంక్షన్ ఏదన్నా చిన్న తీర్థం జరిగినా గొప్ప ఆనందం అప్పుడు పిల్లలకి. రేపు పొద్దున షష్ఠి తీర్థానికి ఎక్కడికో వెళ్ళి గొబ్బు చెట్లు ఉంటే గొబ్బు పువ్వులు కోసుకుని తెచ్చుకుని మాల కట్టేసుకుని తాటాకిల్లండి ఇంటి మీద వేసుకుని పొద్దున్న రెడీ అయిపోయి తీర్థం అంతా తిరిగేయాలి. చిన్న అమ్మాయిని కదా, పెద్ద కోరిక. అయితే సావిట్లో మడత మంచం వేసుకుని పడుకుని ఉంటే తపుక్కుమని పైనుంచి సరాపీలమాట అండి, గడలతో అల్లిన అరపలు ఉండేమాట. ఆ అరపలు అందులో నుంచి ఇంత జర్రండి ఇంత ఉంది, ఇలా ఇలా పడింది, ఇలా పడుకున్నదండి. నేను ఇలా పట్టుకుని ఇప్పుడు అలా గెంటేయట్లేదు, ఇలాగే పట్టుకుని బాబు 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 అని ఏడుతున్నానండి. ఇలాగ అమ్మ లెగిసి వచ్చింది. వచ్చేటప్పటికి ఇలా అనేటప్పుడు తప్పుక్కుమని పడి వెళ్ళిపోయింది. ఇలాగ అలా మూడు సార్లు కుట్టేసిందండి, మూడు సార్లు కుట్టేసింది. ఇంతంత బొడుపులు వచ్చేసినాయి. ఇంకా చూసుకోండి మంట బాధ ఆ పరమేశ్వరుడికి తెలుసు. తెల్లారేటప్పటికి ఇంక మనుషుల్లో లేను, అసలు ఇంక పరిస్థితి అయితే బాగోలేదు. అలా ఉన్నా కూడా కళ్ళు తిరిగిపోతుంటే పడిపోయానండి, తీర్థంలోకి వెళ్ళిపోదామని అంత బాధపడ్డాను. తర్వాత మళ్ళీ మా బాబు కడుపులో ఉండగా మా అక్కారింటికాడ ఉంటే గొబ్బరాకులతో కట్టారండి దడిలాగా, దానికి జారబడి కూర్చుని మాట్లాడుతున్నాను. సాయంకాలం ఆరు ఆ టైంని నడ్డిని పట్టుకుని కుట్టేసిందండి. చిన్నదే జర్రి అయితే కనపడింది, పెద్ద జర్రి కాదు. కుట్టేస్తే ఇంక సొలుపు మంట, చిన్నదైనా పెద్దదైనా మంట వచ్చేస్తుందండి, సొలుపు వచ్చేస్తుంది. ఇరవై నాలుగు గంటల బాధ ఉంటుంది జర్రుకిని. తేలికైతే ఎక్కువ బాధ అండి, తేలు ఎప్పుడు కుట్టలేదు కానీ జర్రు మాత్రం రెండు మాటలు కుట్టింది. అయితే నేనేమో తేలు కుట్టేసి జర్రు కుట్టేసిందని ఏడుస్తూ ఉంటా, అంటే జర్రా తేలా ఏంటని భయపడి చూసి లాగేసేటప్పటికి అందులో జర్రు ఉందన్నమాట. అయితే అప్పుడు అందరూ అంటారు కదా, జర్రు కుడితే మగపిల్లడు పుడతాడు, జర్రు కుడితే మగపిల్లడు పుడతాడని అలాగే ఇలాగ జోకులు వేసేసి ఆ మంట తెలియకుండా బాధపడకుండా తోటికోడళ్ళు, అక్కకైతే ఇద్దరు అత్తగారులండి, ఒక ఆవిడ మా బాబాని పెంచుకున్న ఆవిడ, ఒక ఆవిడ కన్నావిడ, పెద్ద కుటుంబం ఉండేది. వాళ్ళందరూ ఇలా జోకులు వేసి నిద్రపోకుండా అలాగే ఇలాగని ఏదో నేను బాధపడుతున్నానని అలా కాసుకొచ్చారనుకోండి, అయిపోయింది. అయితే తేలైతే చాలా బాధ అండి, తేలు తేలు ఎప్పుడూ కుట్టలేదు. అన్నయ్యల్ని కుట్టేస్తా ఉండి వారానికి రెండు మూడు సార్లని ఒక్కొక్క ఈడు కుట్టిందంటే అయ్యో నిన్నాడు కుట్టింది ఇవాళ కానీ అనుకున్నప్పుడు ఇదేం చేసేవారంటే ఈ గుమ్మడికాయ ముచ్చిక ఇలాగా గంధంలాగా అరగదీసి, అప్పుడు గంధం తీసుకుంటాం సార్లు ఉండి అండి మామూలుగా ఇంతంత రాళ్ళు, దాని మీద అరగదీసి ఆ తేలైనా జర్రైనా కుట్టిన కాడ ఇలాగా సేమ్ గంధం కలర్లోనే వస్తుందండి, అలాగే ఉంటుంది కదా, అది వేసేస్తారన్నమాట అండి ఇలాగ పేస్ట్ లాగా వేస్తే మంట అనేది యాభై యాభై శాతం తగ్గిపోద్ది అండి, తేలికైనా సరే జర్రికైనా సరే. అంటే కుట్టిన టైం దాకా బాధ అనేది కొంచెం ఉంటుంది, మొత్తానికి తగ్గిపోదు కానీ సగం మంటనే బాధనే ఆఫ్ చేసేస్తుందండి గుమ్మడికాయ ముచ్చిగా, తేలు కుట్టినా జర్రు కుట్టినా. ఇది మెడిసిన్గా వాడేవారు. ఎవరింట్లో అన్నా లేదనుకోండి వాళ్ళకి తేలు కుట్టిందంటే గుమ్మడికాయ ముచ్చుకుందా అని అడగటానికి వచ్చేవారు చక్కగా. అప్పుడు గమ్ముని అప్పుడు తాటాకిల్లు మళ్ళీ ఇలా సూర్లో పెట్టేవారండి, గబుక్కుని తీసి ఇచ్చేవారు. ఆ అలవాటు నేను గుమ్మడికాయ తెచ్చినప్పుడల్లా ముచ్చిక బేమసాలకు అలా దాచుకుంటూ ఉంటానండి. ఇప్పుడు ఎక్కడ తే తేళ్ళు జర్రులు కుట్టే రోజులు కాదండి, ఎక్కడ అలాంటి వాతావరణం లేదనుకోండి. ఒకవేళ ఎవరికన్నా ఎక్కడన్నా ఏ పల్లెటూర్లన్నా కుట్టిందన్నా చక్కగా హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు మెడిసిన్ ఉందనుకోండి. అప్పుడైతే ఇదే మెడిసిన్ అండి. చక్కగా గుమ్మడికాయ ముచ్చిక అరగతీసి ఆ కుట్టిన కాడ వేస్తే ఆ మంట అనేది ఆ బాధ అనేది సగం వరకు తగ్గేది. అదే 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 మటండి ఇది మెడిసిన్ అంటేనే. మరి దీని గురించి కూడా చెప్పాలి నేను అని ఒక సంకల్పంతో మీకు, అంటే పూర్వం ఇలాగా ఇంత ఇలాగా వాడుకునేవారు, ఇలా మెడిసిన్ అంటే ఇంత ఇలాంటి మెడిసిన్ కూడా వాడుకునేవారా అని మీకు తెలియటం కోసం తప్ప ఇప్పుడు ఎవరో చేసేసుకుంటారని కాదు, పూర్వం వాడుకునేవారని ఒక మెడిసిన్ అని మీకు నేను చెప్పడం జరిగింది. చూసారు కదా, నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.